Welcome to G V collection అండి. ఈ వీడియోలో త్రీ కట్ శారీస్ అయితే చూపిస్తున్నాను. త్రీ కట్స్లో జార్జెట్స్ అన్నమాట. ఇవన్నీ కూడాను జార్జెట్ శారీస్ అయితే చెప్ తెప్పించాము కొత్తగా, మళ్ళీ స్టాక్ అయితే రీస్టాక్ అయ్యింది. Three cut saris and three cut saris అండి. సిక్స్టీ రూపీస్ షిప్పింగ్ అయితే అడిషనల్ పడుతుంది. శారీస్ ఎలా అన్నా కానీ ఉపయోగించుకోవచ్చండి. ఫైవ్ మీటర్స్ నుంచి సిక్స్ మీటర్స్ సెవెన్ మీటర్స్ దాకా వస్తుంది. త్రీ కట్స్ అయితే కంపల్సరీగా. కొన్నిటికి బ్లౌజులు వస్తాయి, కొన్నిటికి అయితే బ్లౌజులు రావండి. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ అయితే స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి మేడం గారు. ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. ఈ శారీ జార్జెట్ అండి. మీకు శారీస్కి అయితే శారీస్కా, లేదు అంటే పిల్లల ఫ్రాక్స్కైనా కుట్టించుకోవచ్చు. అది మీరు యూజ్ చేసుకునే దాన్ని బట్టి. కస్టమర్స్ అందరూ తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు మంచి కామెంట్ ఇచ్చారు మేడం. అందరికీ thank you so much. Me friends family members కూడా షేర్ చేయండి వీడియోస్ అన్నిటినీ కూడాను. మీరు కొనకపోయినా కానీ వాళ్ళు కూడా కొనే ఇది ఉంటారు కదా. కొత్త కస్టమర్స్ అయితే సబ్స్క్రైబర్లు అయితే పెరుగుతూ ఉంటారనమాట. అందుకని ఇవి చూడండి, కొత్త కలెక్షన్ అనమాట. మళ్ళీ పండుగ తర్వాత రీస్టాక్ అయితే అయ్యింది. ఎక్సలెంట్గా ఉంది ఈ శారీ అయితే. చూడండి ఎలా ఉందో శారీ మొత్తం లీఫ్ డిజైన్ అయితే స్మూత్గా సిక్స్టీ గ్రామ్ శారీస్ అంటారు కదా, అవి అన్నమాట ఈ శారీస్ అన్నీ కూడా. దీంట్లో ఏది నచ్చితే అది తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. డెలివరీ టైం అయితే వన్ వీక్ అయితే కంపల్సరీగా పడుతుంది. ఈ శారీస్ అన్నీ కూడా ఫుల్ డైలీ వేర్ కలెక్షన్ అయితే ఉంది. మొత్తము శారీస్ అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఈ శారీస్ అన్నీ బయట మాత్రం కాస్ట్ ఎక్కువగానే ఉంటాయండి. మనకి త్రీ కట్లో కాబట్టి ఇంత తక్కువ బడ్జెట్కి అయితే వచ్చినాయి. మీకు ఏ శారీస్ కావాలో కింద కామెంట్ అయితే చేయండి మేడం గారు. ఏ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉందో ఆ కలెక్షన్ అయితే తెప్పించడానికి మేము ట్రై చేస్తాము. ఇవి చూడండి, అసలు pastel colours, dark colours, light colours అన్నీ అయితే ఉన్నాయి. ఈ స్టాక్లో అయితే రీస్టాక్ అయితే అయినాయి ఈ శారీస్ అన్నీ కూడాను. ఇవి లీఫ్ డిజైన్ చూడు, కాంట్రాస్ట్ బోర్డర్స్ అయితే ఇచ్చాడు శారీస్. దీంట్లో ఏ శారీ నచ్చితే ఆ శారీ అయితే తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. లెవెండర్ షేడ్ చూడండి, లీఫ్ డిజైన్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఫ్రాక్స్గా అయినా కానీ ఎక్సలెంట్గా ఉంటాయి మేడం గారు. ఇవన్నీ కూడాను ఎలా యూజ్ అయితే అలా స్టిచ్ చేయించుకోవచ్చు మీరు. బులుగు వైట్కి ఇంకొక కలర్ బార్డర్తో అయితే వచ్చింది లీఫ్ డిజైన్తో. ఇదైతే ఆల్ ఓవర్ డిజైన్స్. ఇవన్నీ బయట కాస్ట్ ఉంటాయి మేడం గారు. సెవెన్ ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ లేనిదే ఈ శారీస్ రావన్నమాట. సిక్స్టీ గ్రామ్ శారీస్ ఇవన్నీ కూడాను డైలీ వేర్ అనమాట. ఎలా అయినా రఫ్ అండ్ టఫ్గా మీరు ఎన్నాళ్ళైనా యూస్ చేసుకోవచ్చు ఇవన్నీ కూడాను శారీస్.
మీరు యూస్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. బ్లాక్ శారీ. ఈ శారీ చూడండి, వీవింగ్ బోర్డర్తో అయితే వచ్చింది. కింద ఇదంతా లైన్స్ అయితే ఉంది, మీకు సెల్ఫ్ లైన్స్ కనిపించట్లేదు. ఇది సాటిన్ బోర్డర్స్ అయితే వచ్చింది. పేస్టల్ కలర్స్లో మీకు ఏ వైన్ షేడ్లో అయితే ఉంది. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ అయితే మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. డెలివరీ టైం అయితే వన్ వీక్ పడుతుందండి. మనది అందరూ ఎక్కడ అని అడుగుతున్నారు. మనది గుంటూరు అండి. విజిటింగ్ అయితే అవైలబుల్గా లేదు మేడం ప్రస్తుతానికి. Ash colour. Video నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.